ఏం కావాలి నీకు?
మా అత్తగారు ఇల్లు తెలిస్తే చెప్పరా.
మీ అత్తగారి ఇల్లా? ఏ పేరు మీ అత్త పేరు?
గబ్బిలాల సుభద్ర.
గబ్బిలాల సుపతన. అత్త చక్కగా ఉంది చూడు రేగల చెట్టు.
మన రాజే లైవ్.
మన రాజు
అదే
చక్కగా రేగుల చెట్టు ఉంది చూడు, దాని పక్కనే. కాకపోతే నాకేం ఇచ్చావు చెప్పు.
నా కాడ ఉంది అంటే వాళ్ళు 2 ఆఫర్లు ఇచ్చా అన్నారు, ఒకటి నీకు ఇచ్చేసి ఆల్రెడీ నా కాడ ఒకటి ఉందే చెప్తాడా.
ఏంది అది నా కాడ కూడా ఉందిలే కానీ చెప్పు.
చెప్పు చెప్పు.
ఇదా మీ అత్తగారి ఇల్లు కావాలా? చక్కగా ఇట తిరుగు, మళ్ళీ ఇట పో, గర్ర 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 తిరిగి అన్ని దేవునికి మొక్కు.
పోయినా దేవుని ముక్కమంట
మొక్కు. ఏ
నువ్వే కదరా ముక్కమంటివి, నువ్వే కదరా ముక్కమనే కదా అని ముక్కుతాడా.
అట్ట నా మొక్కేది దేవునికి బాగా మొక్కు. ఇగో చెప్తా చూడు.
సరే దేవునికి దండం నీకు పిండం.
లే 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 చక్కగా పోయి ఇట తిరిగితే ఆడ కుక్కలు ఉంటాయి, జాగ్రత్త.
ఒరే ఓ కుక్క ఓ కుక్కను కొరకదురా.
అంటే నువ్వు కుక్కవా?
ఎన్ని మాటలు మాట్లాడతారా?
మళ్ళా ఒప్పుకో.
యావద్దు పో, నేను మా అత్తలు నేను చూసుకుంటాను, పో.
ఎట్టయినా కానీ మీ అత్తని పంపించాలంటావు.
నేను చూసుకుంటా పోరా.
సరే
ఏమి చేతురా భగవతి గురుడా మొగడు ముసలివాడు, బ్రహ్మరాతరా రాసినాడు తగులును నా ఉసురు. ఏమి చేతురా భగవతి గురుడా మొగడు ముసలివాడు, బ్రహ్మరాతరా రాసినాడు రా పోసినారు రాయల్ స్టాకు. నిజంగా రాయల్ స్టాకే రా, నీకు అర్థం కాలేదు. అతా పోతా ఉంటావా చచ్చిపోయినావా?
ఎవడ్రా అది?
ఇట్లా అంటాం ముందరికి అరే తొలి అంటాం కొత్త
అరే అల్లుడు నువ్వా?
ఏడా కొత్త
ఏ చాలా రోజులకు వచ్చినావు, గుర్తు పట్టలే ఎవరు అని.
నేనే
ఊకే అడుక్కునేటోళ్ళు ఊకే ఇంటి దగ్గరకు వచ్చి ఒకటే డోర్ కొడతారు.
ఏమ్మా నేనే
నువ్వేనా? బాగున్నావా?
బాగా అల్లాడుతున్నా.
ఎందుకు?
ఎందుకని నీకు తెలుదాగా
ఏందో నాకేం తెలియదు, రాక రాక వచ్చినావు. ఏమన్నా మర్యాద చేయాలన్నా?
మర్యాదలంటే కొత్తలోనికి నీవు నీ ధర్మం నేనైతే కాదనను.
ఏం చేయాలి?
కాదు, మర్యాదల కన్నా ముందు ఎందుకు వచ్చినావు?
నేనా ఎందుకు వచ్చినా అంటే నీకు పెళ్ళైందే
కాలే.
కాకుండా నీకు
ఏ
తెలుసా నీకు పెళ్లి కాకుంటే?
చెప్పు, నేర్చుకుంటా.
పెళ్ళి అయితే తెలుస్తుంది ఆరాటం ఏంది పోరాటం ఏంది అనేది. నీకు తడక తెలుదు గాడ తెలుదు, నీ తడకెల్లా చెల్లెడు
సర్లే,
మధ్యలో నువ్వేంద్ర కొట్టావు అక్కడ?
కాదు ఎందుకు వచ్చినాడో అడుగుదా ఉంటా.
మధ్యలో రావాకరతాయి రేపు ఉత్తరం భారత తిరిగి ఇబ్బంది అవుతుంది.
ఎన్నడు రాని అల్లుడొచ్చే,
కింద వాడు నేను అంత పైన వాడాలంటే నాకు చాలా కాదు.
ఎన్నడు రాని అల్లుడొచ్చే,
ఇది కరెక్ట్.
ఏమి చేద్దామో
ఏమన్నా చెయ్యి, ఏమన్నా చెయ్యి, ఎంత నీ చేతుల్లో పెట్టా.
అల్లుడు వండదునా, అల్లుడు కరువు వండదునా, వండదునా, అల్లుడు కరువు వండదునా.
ఓయ్ ఓయ్, వరి పువ్వు వండితే వాతము చేస్తది అట, వరి పువ్వు వండితే వాతము చేస్తది, కొరము అంట నాకు జర్ర వచ్చింది. వరి పువ్వు వండితే వాతము చేస్తది, కొరము అంట నాకు జర్ర వచ్చింది అత, అసలు జర్ర వచ్చింది.
అల్లుడు ఏమో చేస్తావు వెనకిలా?
నేనా ఎక్సైజ్ చేస్తున్నా.
ఎక్సైజా?
అన్న ఆగరన్న, ఆగండి.
ఎక్సైజ్ అంటే
ఎస్ఐ ఇంగ్లీష్ రాదు.
ఏంది? రాదు, తెలియదు.
ఎక్సైజ్ అంటే ఏందనుకున్నావు?
ఏంది?
ఎత్తేది దించేది.
ఏంది?
ఎక్సైజ్ అత్త.
ఆహా, నేను చేయొచ్చా?
మామ ఇంట్లో ఉన్నాడా? ఓహో, మామ ఇంట్లో ఉన్నాడా?
ఉన్నాడు.
అయితే నువ్వు ఊరు చేయపో ఎక్సైజ్. అయినా నువ్వు చేసిన లాభంలే.
ఎందుకో?
ఈ వయసులో ఎక్సైజ్ చేసి ఏం చేస్తావు?
ఏమోరా బాబు, ఆ ఎక్సైజులు మాకు తెలియదు. ఆ వచ్చినావు, ఇంట్లో ఇంత మామిడికాయ చట్నీ ఉంది, వేసుకొని తిని ఇంకా
ఏందత్త కొత్తలోనికి మాడుతొక్కు చింతొక్కు నీడ కారేవు వెళ్ళిపోయా కారేవు నీ తలకాయ కారేవు అని.
ఇగో ఏం లేదురా, ఇంట్లో మామిడికాయ కూర ఉంది, వేసుకొని తిని పోయి ఇక బస్సుకి.
కానీ మళ్ళీ
మామిడికాయ చట్నీ తింటావా?
తిట్టపో వద్దు, నాకు చికెన్ మటన్ పెట్టు.
తింటావా? పెడతా పెట్టక వస్తాను కానీ కోడిని కోసేదా అల్లుడు యాటను కోసేదా, కోడిని కోసేదా అల్లుడు యాటను కోసేదా.
అన్ని కట్టే అత్తాయి, అన్ని కట్టే అన్ని కట్టే కొర్ర కొర్రమంటది అత్త,
ఓయ్
యాటనే కొయ్యత్త. కోన్ని కొట్టే కొర్ర కొర్రమంటది యాటనే కొయ్యత్త, నాకు జర్ర వచ్చింది అత, అసలు జ్వరం వచ్చింది.
అల్లుడు
నమో వెంకటేశో నమో తిరుమలేశో.
ఏం చేస్తున్నావు?
పోయే లోపల నెంబర్ ఇప్పించుకుంటా.
ఎవరిది?
అది బయటికి చెప్పరు అంతే.
ఎందుకు? సరే,
దేవునికి దండ పెడుతున్నా
ఏ దేవుడికి?
అంటే మా ఊరు దేవునికే,
ఎందుకు?
ఎందుకంటే మన కాపురం బాగుండాలని.
ఏంది?
ఏమన్నా మన నేనంత తప్పున్నా కొడుకు కాదు, మన కాపురం కాదు.
ఏమన్నా?
ఇప్పుడు నువ్వు మామ, నేను నీ కూతురు, మన కుటుంబం బాగుండాలని పోయి మన కాపురం అనే.
ఎంత మంచి అల్లుడు అల్లుడు నువ్వు.
మంచోడు మంచోడు అని మంచానికి దూరం చేసేవిలేమ్మా.
సరే కానీ అన్నం వండినా, కూర చేసిన, వేసుకొని తిని బస్ ఎక్కి పోయిగా.
ఉత్తకూర తినను,
అబ్బా, నీకు అలవాట్లు కూడా ఉన్నాయా?
ఉత్తకూరద్దు.
ఎంత మంచోడు అని నా పిల్ల నీకు ఇచ్చి పాలు ఎక్కున్నప్పు.
ఏంది నీ పిల్లని నేను చదివినానా లేదా నీ డౌటా?
ఏం చదివినావు?
I'm educated but not graduated.
ఏం educated? అబ్బా,
10వ తరగతి అయిపోయినాక కష్టపడి డోన్లో చదివిన ఎంసీ,
ఎంసీయా అంటే?
దాని తర్వాత మ్యాన్సరోన్స్, దాని తర్వాత చిట్టాల్లో నిన్ననే రాయిస్తాకు మన ఊరికి వచ్చినాక కూడా అదే.
తర్వాత? అంతేనా? అంటే ఏందో?
నీకు విషయం చెప్పునా, ఊరు ఊరికి ఓ గుడి ఉంటుందో ఉండదో తెలియదు కానీ మా బడి మాత్రం ఖచ్చితంగా ఉంటుందట.
అవునా?
కరోనా టైంలో మా బడి టైమింగ్స్ కూడా మార్చినారు.
అవునా?
పొద్దున 9కి తెరుస్తారు, మధ్యాహ్నం 11కే మూస్తారు. ఎవరి బుక్కులు వాళ్ళు ఇళ్ళకి తీసుకుపోవాలో చదువుకోవాలా. మధ్యలో ఏమన్నా చదివినా అనుకో సార్ వాళ్ళు వచ్చారు పాఠాలు చెప్తారు.
అవునా?
ఇన్ని చదువులు చదవలేక యాసిన్కి వచ్చి అన్ని డబ్బులు పెట్టలేమని చెప్పేసి హెచ్డి బెంగళూరు జ్యూస్ బాటిల్ చదువుతారు.
బెంగళూరు పోయి చదవాలి నా చదువు.
అంత దూరం మనం పోవాల్సిన అవసరం లే, వీటికే ఎగుమతి చేస్తారు. దొరికినారంటే మనల్ని ఎగుమతి చేస్తారు.
అవునా? అవును, ఇంత చదువు చదివినావు, జాబ్ ఎందుకు రాలే?
జాబు సంపాదించుకున్నా అంటే జాబు రావాలంటే పరీక్ష రాయాలి కదా.
ఎందుకు రాలే మరి?
రాత్రి 12 వరకు 4 బుక్కులు తీసుకొని పొద్దు మూకులు చదివినాత
రాసినావా?
రాయలేకపోయినా. ఎందుకు?
ఎందుకు?
రాత్రి 12 వరకు చదివినాడు యానా కొడుకు రాయలేడు.
ఎందుకు?
ఎందుకంటే
అంతేనా?
కాబట్టి రాయలేకపోయినా. జాబు సంపాదించుకున్నావు దుబాయ్ కూడా పోయినా కానీ లేదన్నాడు.
అవునా? ఎందుకు?
ఎవడాడు?
ఎవడు వాడు?
కింగ్ ఫిషర్ వాడు.
అవునా?
ఇంకో చదువు చదవాలంట.
ఏది?
యాంటీక్యూటీ కానీ, బెండర్ స్ప్రైట్ కానీ, సిగ్నేచర్ కానీ, అమృత్ కానీ, పౌల్జాన్ కానీ, అబ్బో చెప్పుకుంటా పోతే కింది మీద కూడా
ఇన్ని చదువులు చదివే వరకు తెల్లారుతలే కానీ
కింది మీద కూడా అంటే 500-600 అట
సంవత్సరానికా?
కాదు, సంవత్సరానికి 500-600 అయితే పొద్దుముక్కులు బల్లనే ఉంది. నువ్వు పూట పూటకు 500-600 పెట్టాలట. ఎవడు పెట్టిన కరువా, ఎవడు చెప్పిన కరువా వద్దులేని చెప్పి ప్రోగ్రామ్కి వచ్చిన వాళ్ళ కదా బస్సాకి అడిగి ఇప్పించుకొని తాగుతారంట.
తాగుతున్నావా?
చదువుతున్నా.
చదువుతున్నావా? ఆహా, నీకు అలవాటు కూడా ఉంది అయితే.
అదే అదే
బీరు తెచ్చేదా అల్లుడు, బ్రాందీ తెచ్చేదా, బీరు అల్లుడు
బీరు దాటే టేబులొత్తాయి అత్త, బీరు దాటే టేబులొత్తాయి బ్రాందీ అత్త, నాకు జర్ర వచ్చింది. బీరు దాటే టేబులొత్తాయి బ్రాందీ అత్త, నాకు జర్ర వచ్చింది అత్త, అసలు జర్ర వచ్చింది. 1 2 3 4 సుక్కలు.
ఏం లెక్క పెడుతున్నావు? ఎందుకు?
ఎన్ని సుక్కలుంటే, ఎన్ని సుక్కలుంటే మనకంతమంది కొడుకులు పుట్టాలా?
హలో, ముందే చెప్పిన చీపురు కట్ట రెడీగా ఉందని, దుమ్ము దులపడానికి.
ఏత అంటే మళ్ళా మనకన్నానా? మనకు కాదు, నీకంతమంది మనవాళ్ళు పుట్టాలంటే పోయి అంతమంది కొడుకులు అన్నా.
అవునా? నా కూతురు అంతమందిని అంటదా?
ఎందుకన్నా దత్త నా చేతిలో పడితే నువ్వైనా కట్టవు, నీ బిడ్డైనా కట్టవు.
ఇగో ఇగో ముందే చెప్పిన.
ఏత ఏ నా బిడ్డ అంతమందిని కనదు, నా బిడ్డ కాళ్ళు కింద పెట్టకుండా దాక్కున్నా, నా బిడ్డ అది, నా బిడ్డ నీ బిడ్డ నా
ఏయ్ ఏయ్ ఏయ్,
నీ బిడ్డ అంటే మళ్ళా ఏమవుతుంది నీతో?
సరే కానీ తిన్నావు తాగినావు, ఇంతసేపు పడుకో, నా బిడ్డ దగ్గర పోయి మాట్లాడొస్తా.
అమ్మా నేను ఒక్కని అనుకను.
మరి
ఎవరున్నారు?
బామ్మర్దిని పంపిస్తా.
రారా మైక్ తీసుకురారా అంటే నువ్వు కొత్తరా ఎదురుతాయి సంచే ఎడిగిరా నీకొద్దు.
ఏది?
ఏది ఇదేదో తక్కువ తీసుకున్నాడు
హలో,
కాదురా.
అంతే ఇంటిగా
నీకు పోదా
ఇప్పుడు
ఎలములు ఎలా బస ఎరే పత్తొచ్చు రూమ్మలు ఆరు ఒలుతు పరిచి.
ఉల్మాలు ఎలికేసి పెట్టి ఆడికి ఏడి ఎలికేసిలా మరి గీతలు కలిపడి చెప్పు.
ఇప్పుడు నీకు వద్దా?
నాకు ఇదో ఏమన్నా పని చేయమంటే చేస్తా,
నీకు ఏం చేస్తావు వద్దట్టు?
మా యొక్క చేసే పనులన్నా చేస్తా.
అబ్బా ఈ మాట చెప్పు ఒప్పుకుందా. ఇప్పుడు మీ అక్క బాగుంటుందిరా, ఇది లెక్క.
నేను వండుతా,
ఇప్పుడు మీ అక్క కసు నొక్కుతుందిరా.
నేను వండుతా,
ఈ మాట చెప్పాలని కాదు మీరు ఇంతవరకు. దగ్గర దగ్గర. ఇప్పుడు మీ అక్క అంటావా మావా అంటావా మావా అంటదిరా.
నేను కూడా అంటా, నేను కూడా అంటా.
నువ్వు అనాల్సిన అవసరం లేరా, నేనే అనిపించా.
ఇదో పాట అండి, పాట
నువ్వు పాట కాదు, నేను కీర్తననే. నా చేతిలో
సంకీర్తన.
తెలంగాణకి ఏదో అర్థం కావడంలే, ఏదో రా తమాషా పని కదరా. మరి తెలంగాణ వచ్చిన కానీ ఎట్టగా ఎట్లా నీకు
ఏంది అల్లుడు?
అరే నీ కూతురు చేపకి పోతుగా, నీ కూతుర్ని అడిగిరా ఓ మాట. ఎవరో నీకు తెలుసు, ఎవరో ఒకరు తీసుకురా, ఎవరికైనా పేమెంట్లే కాదు. నా నా జిల్లా పీకు పట్టదాయి సర్లే. మీ ఇద్దరు నా పక్కకు రావగరి, మీ ఇద్దరు నా పక్కన ఉంటే నాకు 4-5 ట్రాన్స్ఫార్మర్ కరెంట్ పాస్ అవుతుంది.
ఎందుకు కరెంట్ అవసరం లేదు అయితే.
సరే, ఇప్పుడు నీ కూతురు వస్తుందా రాదా కనుక్కున్నాం. ఏ నువ్వు వద్దన్నావా? ఏ నీ పేమెంట్ తక్కువనా? మాట్లాడుకోకూడదు ఫస్టే. నీకు ఎవరు అడుగుతారా? సరే నువ్వు చెప్పు ఎట్టా?
రాదంట అది.
అరే నువ్వు చెప్పావు, నేను మాట్లాడుకుంటా, నువ్వు చెప్పమ్మా.
అది రాదంట.
అరే నీకు ఆగు, నువ్వు చెప్పు.
రాను నేను.
చిట్టిని నవ్వంటే లక్ష్మీ పట్టాసే, పట్టుమని పేలిందా నా గుండె కల్లాసే. ఇప్పటికైనా రా, అయినా రావా?
అయినా రాను.
నే చేసిన తప్పని ప్రేమ, నేను నిన్ను నమ్మడమా, నా తావు చివరి చూపుకైనా ఒక్కసారి వచ్చిపోవా, ఉండలేను నిలవలేను అనుకుంటే మాయమైన సందమావా ప్రేమ. మా ఇంట్లో నులక మంచం ఉంది గొడవ ఎలా పని నులక మంచం గిలక మంచం చేపనే మేలుగా. ఎట్ట రావా? బదాం బదాం కచ్చా బదాం బదాం బదామే బదాం కచ్చా బదాం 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 బదామే బదాం కచ్చా బదాం బదాం బదామే బదాం ఆచా బదాం. ఇప్పుడన్నా వచ్చావా రావా అని?
రాను.
నేను నీకు చూడు, నేను నీకు చూడు, మా ఇంటి కాడికి రాకపోతే చూడు చెప్పలకి చారు మిఠాయ్యా. నేను ఆడదాన్ని కాదంటో మక్కల కలిగి. ఓ నాయనా, ఓ రబ్బయ్యా, ఓ నాయనా. నాకంటే ఎట్ట తెలియదు, ఎట్ట జాతి కాదు కానీ ఎట్ట
ఏం పిచ్చి లేచిందా ఏమని చూస్తున్నా నీకు?
ఏం చేస్తుంది తల్లి ఇంకా నా పిచ్చి ఏమను నీకు ఒకటే డైలాగా?
రాను. ఒకటి నువ్వు ఎన్ని ఇగో ఇగో నువ్వేం చేసి భయపెట్టినావు నా బిడ్డను? ఆ దొంగ సచ్చినంతో ఆ కర్రె ముఖంతో నేను పోను అంటుంది.
ఏ భయపడినావా? బల్లి చూసి భయపడేటది.
కాదు, నిన్ను చూసే భయపడింది.
ఏమో బల్లిని చూసే భయపడుతో లేకుంటే
బల్లి చూసి భయపడతా, నీ దగ్గర ఎందుకు రానంటది?
ఏమో బల్లిని చూసే భయపడుతో లేకుంటే
అల్లుడు నీ మూతి కాలు పోయే వరకు.
ఏమో మూతి కాల్చలేవు. ఎందుకు తెలుసా?
ఎందుకో
నేను దాపెట్టుకుంటా మూతి.
దాపెట్టుకున్నా బయటికి తీసి మరి కాలుసా.
నువ్వు కూర్చోపో, ఎక్కువసేపు నేను లెవెల్ లేకుంటావు. మరసంగా చెప్పు.
ఏం చెప్పాలి?
ఇవాళ తగ్గేదేలే, గొప్ప కూడా పెట్టట్లేరు నా చేతుల. కానీ కానీ ఆహా పిల్లను పంపురా.
అదే పిల్లను పంపుదునా అల్లుడు నేను కూడా వంతునా, పిల్లను పంపుదునా అల్లుడు నేను కూడా వంతునా. అన్న జర కట్టి మీకు దండం పెడతా, కట్టి ఉంటాయి ఇక్కడ. ఎవరు తన ముందు కట్టే? అబ్బా ఎంత పెద్ద కట్టేస్తున్నారు ఏమో తాత. Very good. ఎవరు?
ఏంది సామే నీకు అంటే ఏదో ఎల్లగొట్టుకుందామని వచ్చినారు కదా మీరు, నాకు అర్థమవుతున్నట్టుంది.
అదే ఇంటి ముందరికి ఒక ఎలగొట్టు వచ్చింది, ఎలగొడదామని వచ్చిన.
ఎల్లగొట్టు కాదు, ఎల్లగొట్టుకుందామని వచ్చినట్టున్నారు అండి.
అదే ఆ ఎలగొట్టు అదు కాదు, కట్టే కాదు చెప్పు.
ఇదే వద్దు కానీ అంటే పిల్లను తోలితే ఏమని ధర్మంగా
చూడు ఒకసారి.
నక్కల్లో కినపోతా కానీ నీకు తెలుదాగా అన్నీ తెలిసిందానివి. ఆరం తెలుసు, భారం తెలుసు, అడుగున పడితే లేపే తెలుసు. సర్వ సొమ్మిట పోయిందిరా శంభులింగం అంటే చేసుకునే పాపం కనకలింగం అని నా అదృష్టం కొద్ది దొరికినావు నువ్వు. నీకు అన్నీ తెలిసిందని నక్క దొరికినావు నాకు తప్ప నీకేం సడవిలో మాట్లాడదాప
ఏమంటారు
దెబ్బలు
మరి?
పిల్లలు తోలితే లబది పోతుంది.
అంటది
సన్ ఎట నేను అలమతసు నువ్వే రాత, నీ బిడ్డను తీసుకురాత.
ఏడికి?
పిల్లను వెళ్తే లబది భవంతది నువ్వే రాత, నీ బిడ్డను తీసుకురాత, నీ బిడ్డను తీసుకురాత.
కాదు.
అయినా అత్త అంటే తల్లితో సమానం.
అవును,
నువ్వు నాకు అక్కవు, అత్తవు, తల్లివి, చెల్లివి అన్ని. నీ కాళ్ళు మొక్కుతాను.
ఇక్కడ నా కాలు.
అంటే మా నాయనకు మాట ఇచ్చిన మంది కాళ్ళు మొక్కనని.
అవునా?
గట్టిగా చెప్పండి. Thank you.